అందరికీ నమస్కారం అండి. కోరుకొండ సరస్వతి విద్యా నికేతన్ విద్యార్థులు విజయభేరి మోగించారని గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా కోరుకొండ మండలంలో ssc ఫలితాలలో ప్రథమ స్థానం, మండలం ఫస్ట్ సాధిస్తున్నటువంటి సంస్థ సరస్వతి విద్యానికేతన్, కోరుకొండ సరస్వతి విద్యానికేతన్ అని గర్వంగా చెప్పగలుగుతున్నాం. దీనికి కృషి చేసినటువంటి ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా ఎడ్యుకేషన్ సిస్టంలో సిక్స్త్ క్లాస్ నుంచి కూడా చేస్తున్నటువంటి కృషికి వస్తున్నటువంటి ఫలితాలుగా భావిస్తున్నాం. ఎందుకంటే ప్రతి విద్యార్థిని కూడా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పడం, వాళ్ళకి ఏ డౌట్ వచ్చినా సరే మళ్ళీ మళ్ళీ చెప్పే విధంగా చెప్పిస్తూ, వాళ్ళకి ఏ విధమైన డౌట్స్ ఉన్నా సరే మా ఉపాధ్యాయులు కూడా మళ్ళీ మళ్ళీ చెప్పడానికి ట్రై చేస్తున్నారు. చెప్పి వాళ్ళకి డౌట్స్ని నివృత్తి చేస్తూ మంచి ర్యాంకులు రావడానికి అదే మా హార్డ్ వర్క్ అని చెప్పేసి అనుకుంటున్నాం. Thank you very much.
అలా ఈరోజు నీకు ఇన్ని మార్కులు రావడానికి ప్రధానంగా మీ స్కూల్ యాజమాన్యం ఎలా సహకరించింది? మీ పేరెంట్స్ ఎలా సహకరించారు?
మా parents and my teachers always support me. So A doubts వచ్చినా సరే మెల్లి మెల్లి ఎంత అడిగినా మా టీచర్స్ చెప్పారు మాకు. అలాగే ఇంట్లో మా పేరెంట్స్ కూడా నన్ను చాలా ఎంకరేజ్ చేశారు. టీచర్స్ అలాగే ఎస్పెషల్లీ ప్రతి టీచర్ కూడా ఏ సబ్జెక్ట్లో ఏ డౌట్ ఉన్నా, ఎన్నిసార్లు అడిగినా మళ్ళీ అది క్లారిఫై చేయడం, అలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మా మిస్టేక్స్ని కవర్ చేశారు. అందుకని ఇంత మంచి మార్క్స్ వచ్చాయి. ఏ టైమింగ్స్ అని స్పెసిఫిక్గా అయితే ఏం చెప్పలేము సార్. ఎ- ప్రతి స్టూడెంట్కి తనకంటూ ఒకటి ఉంటుంది టైమింగ్. అంటే ఎంత చదివితే ఎంత వస్తుంది అన్నది వాళ్ళకి తెలుస్తుంది. సో దాన్ని బట్టి ఎవ్రీ స్టూడెంట్కి స్పెసిఫిక్గా ఒక టైమింగ్ ఉంటుంది సార్. అలా ఏం చెప్పలేము.
నేను
నాకు ఇష్టమైన సబ్జెక్ట్ ఆల్మోస్ట్ అనేది ఇష్టమే సార్. మ్యాథ్స్ అండ్ సైన్స్ అంటే చాలా ఇష్టం.
నెక్స్ట్ ఏం చేద్దాం?
నెక్స్ట్ ఇంజనీరింగ్ చేద్దాం అనుకుంటున్నాను సార్.
Thank you. మనం ఎలా ఉంది నాన్న ఇవాళ నీకు ssc ఫలితాలు ఇన్ని మార్కులు రావడం?
నేను చిన్నప్పటి నుంచి ఈ స్కూల్లోనే చదివాను. నర్సరీ నుంచి కూడా ఇక్కడే. మాకు గంగాధర్ సార్ చాలా ఐఐటి ఫౌండేషన్ పెట్టించి మమ్మల్ని ఎంతగా ప్రోత్సహించారు. మాకు ఏ డౌట్స్ వచ్చినా సరే టీచర్స్ క్లారిఫై చేశారు. కఠినమైన సబ్జెక్ట్లో గట్రా ఏమైనా వచ్చినప్పుడు మాకు చాలా బాగా టీచర్స్ చెప్పారు. మాకు మంచిగా క్వా- ఏమేమి క్వాలిటీస్ ఉంటే గుడ్ మార్క్స్ వస్తాయో చెప్పి మమ్మల్ని టీచర్స్ బాగా ప్రోత్సహించారు. దానివల్ల ఇన్ని మార్క్స్ గెయిన్ చేయడానికి కారణం.
పేరెంట్స్ హెల్ప్
పేరెంట్స్ కూడా ఎన్ని వచ్చినా పర్లేదు, ఎంకరేజ్మెంట్ అనేది బా బాగా ఇచ్చి మా ఎంకరేజ్మెంట్లో బాగా ఉన్నారు. మమ్మల్ని ఇంకా మంచి ప్రోత్సహించి మంచి మార్కులు తెచ్చుకునేలా చేశారు, సపోర్ట్ చేశారు వాళ్ళు కూడా.
మీ తర్వాత
వాళ్ళ ఇండివిజువల్ ప్లానింగ్ తర్వాత వచ్చే బ్యాచ్ కోసం వాళ్ళ ఇండివిజువల్ ప్లానింగ్ అనేది ఉండాలి. ఫస్ట్ నుంచి చదివి ఫస్ట్ నుంచి చదివితే మంచిది. ఆ లాస్ట్ చదవాలంటే కుదరదు కాబట్టి మొత్తం ఫస్ట్ నుంచే ప్లానింగ్ చేసుకోవాలనేది చెప్ప చెప్తున్నాను నేను. నా పేరు నరీష.